కొన్ని మాటల మైక్ల ముంగట లీడర్లు మాట్లాడిన మాటలకు కార్యకర్తలు కారాలు మిరియాలు నూరుతారు. కాలు దువ్వుకుంటా పడి పడినోళ్ళ మీదికి భర్త అందుకొని ఉరుకుతారు. ఆడికి పోయినాక అవతలోళ్ళు ఊకుంటారా? వాళ్ళు కూడా తిరగబడతారు. ఇంకేముంది, వాళ్లకు వీళ్లకు పొట్టు పొట్టు లడాయి, నెత్తులు వగులుతాయి, నెత్తురు లాలుతాయి. కానీ ముందుగాల మాట్లాడిన లీడర్ సాబ్ మాత్రం పురుసత్తుగుంటాడు. ఇక గీడ కూడా అదే అయ్యింది. ఇప్పుడు
వాళ్ళ ఆఫీసుల మీది కీళ్ళు, వీళ్ళ ఆఫీసుల మీది కాళ్ళు. తెలంగాణలో షేయి పార్టీ వాళ్ళకు పువ్వు పార్టీ వాళ్ళకు నడుమ పొట్టు పొట్టు అవుతుంది ఇప్పుడు కయ్యం. మొన్నోనాడు నన్ను ఎమ్మెల్యేని చేస్తే ప్రియాంక బుగ్గల లెక్కనే రోడ్లన్నీ నున్నగా చేస్తానని ఓ పువ్వు పార్టీ లీడర్ అన్నందుకు మా ఎంపీ మేడాన్ని పట్టుకుని గంత మాట అంటారా అని మస్తు కోపానికి వచ్చిర్రు షేయి పార్టీ కార్యకర్తలు. పువ్వు పార్టీ వాళ్ళ ఆఫీసుల మీదికి లడాయికి దిగిర్రు. ఇటు పువ్వు పార్టీ వాళ్ళు ఏమన్నా తక్కువనా, వాళ్ళు పోయినాక మేమెందుకు పోవద్దు అనుకున్నట్టున్నారు కావచ్చు. అందుకనే వాళ్ళు సుత కయ్యానికి కాలు దువ్వినంత పని చేసిర్రు. వాళ్ళ మీది కీళ్ళు, వీళ్ళ మీది కాళ్ళు. కొట్లాడకపోతే ఆగబట్టేటందుకు నాలుగో సింహాలకు కూడా వశపడలేదనుకో రాదు మళ్ళా. ఇగట్లు ఇవాళ నిజామాబాద్లో పువ్వు పార్టీ లీడర్లు భుజానికి పువ్వు పార్టీ కండువాలు వేసుకొని షేయి పార్టీ వాళ్ళ ఆఫీసుల మీదకి కయ్యానికి పోతుంటే నడుమిట్లనే దొరకబట్టిర్రు ఆగబట్టేటందుకు పోలీసు వాళ్ళు. ఇంకేముంది, దొరికిన వాళ్ళను దొరికినట్టే గీ తీరుగా బండ్లేసుకొని తోలకపోయారు స్టేషన్ కు. గిట్లా ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు, సర్కారోళ్లను జాపించుడు, లీడర్ల పెక్సీలు చింపుడు. ఢిల్లీలో రగిలిన పంచాయతీ ఇప్పుడు తెలంగాణలో రాష్ట్రం అంతటా గోల గోల అవుతుంది. అటు షేయి పార్టీ వాళ్ళు, ఇటు పువ్వు పార్టీ సిపాయిలు, నడుమిట్ల పోలీసోళ్ళు. అటుకేంచి ఆళ్ళు నూక, ఇటుకేంచి ఇల్లు నూక. ఆగబట్టలేక పోలీసు వాళ్ళకి ఆష్టకొచ్చి కొన్ని కొన్ని మాటల లాఠీలకు పని చెప్పాలనిపించినా చెప్పలేకపోయారు పాపం. అయినా మాటలన్నోళ్ళు మంచిగానే ఉన్నారు, మాటలు పడ్డోళ్ళు మంచిగానే ఉన్నారు. నడిమిట్ల మీకెందుకురా నాయన? ఆయనేమో అక్కడ మంచిగా పబ్లిక్ లో తిరుగుకుంటా ప్రచారం చేసుకుంటుంటే మీరేమో ఇక్కడ పోలీసు వాళ్ళతో తన్నులు తినబడుతుంది. ఇది ఎక్కడే ఆగం రా, గీళ్ళ ఆగం సల్లగుండా అని అనుకుంటుర్రు గీ ముచ్చటరికైన పబ్లిక్.
ఏపీల కూటమి సర్కార్ కుర్చీలకెక్కిన కాడ నుంచి రాష్ట్రాన్ని రువ్వడి మీద పరుగులు పెట్టిస్తుంది సర్కారు. ఓ దిక్కు పాత సర్కారోళ్ళు చేసిన తప్పులను ప్రజలకు వివరించుకుంటేనే హామీలు ఇచ్చిన పనులన్నీ ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ పోతుంది. అట్లనే విశాఖపట్నంలో కొన్ని పనులను చాలు చేస్తానికి ప్రధాని మోడీ సార్ను రమ్మని పిలిచిర్రు. ఆ కూటమి సర్కార్ కుర్చీలకెక్కిన ఏడు నెలల తర్వాత తొలుత ప్రధాని మోడీ సార్ ఏపీకొచ్చిండు. సార్ వస్తుండని తెలవంగానే అట్టే ఏపీ సర్కార్ అన్ని సవలతులు చేసింది. మొదలు ఐఎన్ఎస్ డేగల దిగిన మోడీ సార్కు A P C M Chandrababu sir, deputy C M Pawan Kalyan sir, ఇంకా పువ్వు పార్టీ రాష్ట్ర పెబ్బ పురంధేశ్వరి మేడం ఎదురు పోయి ఎదుర్కోర్రు. ఇక సిరిపురంకెంచి ఏయూ గ్రౌండ్స్ దాకా రోడ్ షో నడిచింది. సార్ పోతుంటే తోయంటున్న జనమంతా పూలవాన కురిపించిర్రు. అటెంక స్టేజీ మీదకి పోగానే తిరుపతి ఎంకన్న ఫోటో బహుమానంగా ఇచ్చిర్రు సీఎం ఇంకా డిప్యూటీ సీఎంలు. ప్రధాని మోడీ సార్ మొదలు తెలుగులో మాట్లాడుకుంటా గిట్ల అన్నాడు.
ఆంధ్ర ప్రజల ప్రేమ, మరియు అభిమానానికి నా కృతజ్ఞతలు. నా అభిమానాన్ని చూపినచే అవకాశం ఇప్పుడు లభించింది.
సార్ గిట్ల తెలుగులో మాట్లాడంగానే స్టేజ్ అంతా దద్దరిల్లింది. ఇక రెండు లక్షల ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చు పెట్టి రేపు రేపు చేయబోతున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిండు మోడీ సారు. పూడిమడకల green hydrogen hub project, bulk drug park, Krishnapatnam industrial area, ఇంకా రైల్ మార్గం, ఇంకా రోడ్ల పనులను కూడా చాలు చేయబోతుర్రు. ఇక సీఎం బాబు సార్ మాట్లాడుకుంటా,
Brand of India is very strong. Wherever you go, Narendra Modi ji is uh, standing very tall compared to all global leaders. He is no more Indian leader. He is the global leader.
ప్రధాని మోడీ సార్ను చూసి నేను చాలా నేర్చుకున్నా. ఆయన ఏలుబళ్ళ దేశం ఎట్లా ముంగటికి పోతుందో మన రాష్ట్రం కూడా అట్లనే అభివృద్ధి కావాలి. సార్ ఆశీర్వాదంతోని రాజధాని అమరావతిని పూర్తి చేద్దాం. రెండు వేల నలభై ఏడు వరకల్లా మోడీ సార్ మన దేశాన్ని దునియాలనే నంబర్ వన్ చేస్తాడని తారీఫ్ చేసిండు. అడగంగానే లక్షల కోట్ల రూపాయలు పెట్టి శంకుస్థాపన పనులకొచ్చిన పెద్ద సార్కు రాష్ట్ర ప్రజల తరపున దండాలు అన్నట్లు చెప్పుకొచ్చిండు. ఒకటి పోతే ఒకటి, అది పోతే ఇంకొకటి. తెలంగాణలో అధికార పార్టీ వాళ్ళకు ప్రతిపక్ష పోలకు నడుమ ఒకటి పోతే ఒకటి పంచాయతీ అయితేనే ఉన్నది. మొన్నటిదాకా కవితక్క లిక్కర్ కేసు, ఇప్పుడు అది ఒడిసినాక రామన్న కార్ రేసింగ్ల కేసు. భలే ఉన్నది పొర్రి గిల్లలాడాయి.
రామన్న కార్ రేసింగ్ కేసు రోజుకో మలుపు తిరుగుతుంది పో. ఏసీబీ అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడే విచారణకు పోవాలి, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలని రాష్ట్రం పెద్ద కోర్టోళ్ళు ఇచ్చిన తీర్పుకు సరే పోతే పోతా గానీ నా ఎంబడి ఓ లాయర్ను కూడా పట్టుకపోతా, దానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని రామన్న హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేసిండు. ఇక దాని మీద కూడా ఓ మలక మాట్లాడిన కోర్టోళ్ళు, అయినా నీకు లాయర్ ఎందుకు, నీ మీద ఏమన్నా థర్డ్ డిగ్రీ పెడతారనుకున్నావా ఎట్టా అని ముందుగాల ఓ మలక అన్నారట. కానీ అటెంక ఆయన వేసిన పిటిషన్కు సరే అన్నారట. ఇక ఎంబడి ఎవరెవరు వస్తారో ఓ ముగ్గురు లాయర్ల పేర్లు చెప్పురి, వాళ్ళ దాంట్లో ఒక్కరిని మాత్రమే నీ ఎంట తీసుకుపోవాలి అని బరాబర్ చెప్పిరట కోర్టు సార్లు. ఇక గా మాట విన్నాక జరంతా నిమ్మలమే అయ్యిర్రు కార్ పార్టీ వాళ్ళు. అట్ట బేస్తారన్నాడు ఏసీబీ అధికారుల కాడికి రామన్న విచారణకు పోతాడు అన్నట్టు. కానీ విచారణ చేసేటప్పుడు ఆయన ఎంబడి లాయర్ ఉండేదేం లేదటనుళ్ళు. విచారణ చేసేటి ఓ అధికారి కేటీఆర్ సార్ ఒక గదిలో కూర్చుంటే వాళ్ళు కనపడేటట్టు ఇంకో గదిలో దూరంగా వాళ్ళ లాయర్ ఉంటాడట. అంటే సినిమాలలో విచారణ చేసినట్టే ఈడ కూడా అద్దంలంగా చూపెట్టుకుంటూ విచారణ చేస్తారేమో మరి. ఇదొక్కటే కాదు, ఇప్పటికే ఇంకో రోజు ఈడీ కూడా నోటీసులు పంపించిందట కేటీఆర్ సార్కు పదహారో తారీఖు నాడు మా ఆఫీసుకు కూడా రావాలని. ఏమో పోరి, ఓ రోజు ఏసీబీ ఇంకో రోజు ఈడీ, ఇక గీ లొల్లి ఎన్నాళ్ళు నడుస్తుందో ఏమో చూసుకుంటూ పోవాల్సిందే, లేకుంటే మనం చేసేదేముంటదండ్లా.
అయ్యవ్వలు రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించిన ఆస్తులను రాయించుకుంటుంటారు, అన్నదమ్ములు పోగులేసుకుంటుంటారు. కానీ పాపం కాలు రెక్కలాడక పని చేసుకునేటంత శక్తి లేక మంచాన పడ్డ అయ్యవ్వల్ని మాత్రం చూసేంత టైం మాత్రం ఉండదు కొంతమంది ఉత్తమ కొడుకులకు. అగో అసొంటి కొడుకుల కోసమే గీ వార్త.
ఏహే వార్త అంటే ఇదే పో. అవ్వయ్యలు మూలకు పడ్డనాడు పట్టించుకోకుండా రోడ్ల మీద ఇడిచిపెట్టేటి కొడుకులకు వాళ్ళు సంపాదించిన ఆస్తిలా పావులా పావులా కూడా రాదు. మంచి మాటగా ఉన్నప్పుడు వాళ్ళ పేరు మీదకించి వీళ్ళ పేరు మీదకి మార్చుకున్నా మళ్ళీ వాళ్ళకే వాపస్ పోతుంది. గీ నడుమ కొన్ని దుక్కుల అవ్వయ్యల్ని రోడ్ల మీద వదిలిపెట్టిపోతున్న కొడుకుల భాగోతం చూసి కుర్దు దేశం పెద్ద కోర్టే ఆర్డర్లేసింది ఇట్లా. అక్కడ దానికెందుకు సాది పెంచి పెద్ద చేసినాక ఇప్పుడు కొడుకులు మమ్మల్ని కాంతలేరు, మాకు న్యాయం చెయ్యాలి అని కొంతమంది అవ్వయ్యలు ట్రైబ్యునల్ వాళ్ళ కాడికి పోతే ఆర్డీఓ కన్సర్న్ల విచారణ చేసి కొడుకుల మీద ఉన్న రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలని ఆర్డర్లు వేసిర్రు ఏపీ రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖోళ్ళు. కొడుకులకు బిడ్డలకు వాళ్ళ ఆస్తులను రాసిచ్చినాక బువ్వ పెట్టకుంటే మళ్ళీ గుంజుకోవచ్చని ఓ పది పదిహేను ఏళ్ల కిందనే చట్టం వచ్చిందట. కానీ చాలా మందికి తెలియదు. ఇప్పుడు గీ ముచ్చట బయటకు వచ్చేటాళ్లకు అందరికి ఎరికైనట్టు అయింది. గిఫ్ట్ కింద పట్టా అయినా సెటిల్మెంట్ కింద పట్టా అయినా ఎట్లయినా వాళ్ళదాళ్ళు గుంజుకోవచ్చు అన్నట్టే ఇక. మరి లేకపోతేంది, అట్లయితేనే కాంటారు కొడుకులు బిడ్డలు. రేపటి నాడు కొడుకులకు బిడ్డలకు తిప్పలు ఉండొద్దని తిని తినక రెక్కల కష్టం చేసి ఆస్తులు సంపాదిస్తే మూలకు పడ్డనాడు కంచంలో బుక్కెడు భూవేద్దానికి కూడా బరువు అవుతుంది కొందరికి. ఇటువంటి చట్టాలుంటేనే మరి కొడుకులకు బిడ్డలకు కడుపులో భయం ఉంటది, అవ్వయ్యలకు శాతగా అన్నాడు అంటారు. కానీ అవ్వయ్యలు కూడా ఇప్పటి సందన్న జరంత తెలివితోనే ఉండాలి. ఓ ఒక్కటే మా కొడుకులు బిడ్డలు మనవన్లు మనవరాండ్లని ఉన్న కాడికి ఊడ్చిపెట్టకూరి. మీ పేరు మీద సుత ఇంత ఉంటే మూలకు పడ్డనాడు దాని మీద ఉన్న ఆశతోనన్నా మిమ్మల్ని కాంటారు. ఇప్పటి సందన్న యాది పెట్టుకోరి. ఆ
అబ్బా అప్పుడే పరీక్షలు దగ్గర పడుతున్నాయి, ఇంకా ఏం చదవనే చదవలేదు, ఎట్లా రాయాలో ఏమో. పేపర్ అలకగా వస్తే బాగుండు, గొట్టుకొస్తే గీ ఏడు పాస్ అవ్వడే కష్టము, ఫెయిల్ అయితే మా అయ్యతోని ఎట్లనో ఏమో. ఇగో గిట్లా అనుకుంటారు పరీక్షలు అయ్యేటి ముంగట ఇంటర్ చదివేటి పోరలు. కానీ గీ వార్త తింటే మాత్రం జర్రంతా సంబరపడతారు కావచ్చు పో.
గీ వార్త తింటే ఏపీలో ఇంటర్ చదివేటి పొల్లగాళ్ళు ఎగిరి గంతేసేటట్టున్నారు పో. అవు మరి వాళ్ళు ఇంటర్ మొదటి సంవత్సరంలో పరీక్షలు లేకుండా చేసిర్రు అంటే రెండేండ్లవి కలుపుకొని ఒకటే పాలి రాసుకుంటూ ఉంటుంది అన్నట్టుగా. ఇది మేమంటున్న ముచ్చట కాదుల్లో, ఏపీ ఇంటర్ బోర్డు పెద్ద మేడం చెప్తున్న ముచ్చటే. ఈనోరి
Removal of inter first year board examinations, ఎందుకంటే it is it will reduce exam stress, pressure తగ్గుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం దొరుకుతుంది. సో ఈ major reform first year examinations we are proposing twelfth క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో B I E will conduct the examination as per the syllabus and blueprint.
ఆగనాట first year పరీక్షల్ని లేకుండా చేసిరట. మరి మొదటి ఏడాది సంగతి ఏంటంటే గావిటిని ఇంటర్నల్ కిందేస్తారట.
అంటే మన తన యూనిట్ పరీక్షలు, క్వార్టర్లీ పరీక్షలు, హాఫ్ ఇయర్లీ పరీక్షల లెక్క అన్నట్టు. మళ్ళెప్పటి సందో అనుకునేరు, ఈ ఏడు సందే అమలు చేస్తాం అంటున్నారు ఏపీ ఇంటర్ బోర్డు వాళ్ళు. మరి మార్కుల సంగతి ఏంటంటే ఇన్నొద్దులు రెండేళ్లలో కలుపుకొని వెయ్యి మార్కులు ఉంటే ఇక ఇప్పటి సంది ఐదు వందలే ఉంటాయట. అందులో కూడా థియరీ పరీక్షలకు కొన్ని, ప్రాక్టికల్ పరీక్షలకు కొన్ని మార్కులు ఉంటాయి అంటున్నారు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే ఇప్పుడు అన్ని సబ్జెక్టులలో ప్రాక్టికల్ ఉంటాయి అనేది అధికారులు అంటున్న ముచ్చట. అంతేకాదు, వచ్చే ఏడాదికించి సిలబస్ మారుస్తారట, కొత్త పుస్తకాలను ప్రింట్ చేసి పంచుతారట పొల్లగాళ్లకు. ఇదంతా పొల్లగాళ్ల మీద ఒత్తిడి తగ్గించేటందుకే అనేది అధికారులు అంటున్న ముచ్చట. కానీ చూడాలి మరి ఎట్టయితుందో ఏమో ఇక.
నిన్నయాల మగోళ్ళతో సమానంగా ఆడోళ్ళు కూడా అన్ని రంగాలలో ముంగటికి పోతుర్రు. డాక్టర్లు, యాక్టర్లు, సాఫ్ట్వేర్ కొలువులు గిట్ల ఒక్కటేంది ఏండ్ల చూసినా కూడా ఆడ లేడీస్లు మొగోళ్ళని దాటుకొని మరి వాళ్ళ టాలెంట్ ఏందో చూపిస్తుర్రు. మరి అన్నిట్లా ఉన్నాం, ఇక గిండ్లు ఎందుకు ఉండొద్దు అనుకున్న కొందరు ఆడోళ్ళు ఏం చేసారో చూడుర్రి. ఇక గిడ మోకాలకు ముసుగులేసుకొని ఏదో తప్పు చేసి దొరికిపోయినట్లు దన్న దన్న బయటికి ఉరుకొస్తున్న ఆడ లేడీస్లను చూస్తుర్రు కదా, గీళ్ళే వాళ్ళు. సనత్ నగర్ పోలీస్ టౌన్ పరిధిలోన్న ఎవర్ గ్రీన్ డాన్స్ బార్ల ఎగిరి దుంకుతుంటే పోలీసోళ్ళు పట్టుకుర్రు. గా బార్ల మందుకో రేటు, వాళ్ళతో డాన్స్ ఆడితే ఓ రేటు, వాళ్ళతో పెగ్గేస్తే ఓ రేటు, ఇట్లా తీరు తీరు ఆఫర్లు పెట్టి లోపల పెద్ద కథనే నడుస్తుందట. మరి ఎస్ఓటి పోలీసులకు మతలబ్ ఎట్లెరికైందో తెలియదు గాని సీదా బండేసుకుని రానే వచ్చిర్రు. ఇక పోలీస్ బండి కుయ్యి కుయ్యి సప్పుడిన్న బార్ ఓనర్ లేడీ డాను అక్కడికెంచి ఉసుకో అని పరారైందట. అప్పటికే దమ్మారో దమ్మని నిషా మీద ఆడుతున్న గీ మహిళా మనులను ఆడింది సాలుగాని పార్రమ్మ మీ టాలెంట్ మామూలుగా లేదని తారీఫ్ చేసి బండ్లెక్కిచ్చిర్రు. ఇక బండ్లెక్కినాక ఒక్కళ్ళన్నా ముఖం పైకి లేపుతొట్టు మొత్తం పదకొండు మందిని అరెస్ట్ చేసి స్టేషన్కు పట్టుకుపోయిర్రు. అయితే బారోళ్ళు ముంగటేమో ఫ్యామిలీ రెస్టారెంట్ అని పెట్టిర్రు, వీళ్ళేమో అండ్లా అడ్డదాకలా డాన్సులేస్తుర్రు. గీసొంటి కాకుండా ఏదన్నా చిన్నదో పెద్దదో ఇల్వగల డ్యూటీ చేసుకుంటే ఏం బాయ తల్లి అని తిడతా ఉర్రు గీ ముచ్చటిన పబ్లిక్. ఆయన పట్నంలో ఈసొంటి పబ్బులు అర కిలోమీటర్కు ఆరు ఉంటాయి. పోలీసోళ్ళు గట్టిగా నజరేయాలి గాని ఇంకా మస్తు మంది దొరుకుతారు, వీలైతే గా పని చెయ్యుర్రి సార్లు అని కూడా అంటుర్రు కొందరు. ఎటన్నా పనుండి టైంకు పోయి రావాలంటే మొదలు పోయి వచ్చే తోవ చక్కగా ఉండాలి. అట్లయితేనే అనుకున్న సమయానికి పోతాము వస్తాము. అంతేగాని రోడ్డంతా పొక్కలు బొర్రెలు ఉంటే పుణ్యకాలం అంతా తోవలనే పోతుంది. అగో అట్లే అవుతుంది ములుగు జిల్లాల. తోవ బాలేక బండ్ల సడుగులు ఇరిగేంత పని అవుతుంది. చూడుర్రి ఎట్లుందో తోవోసారి. ఇక ఈ బ్రిడ్జే ఎన్నడో పుష్కర కాలం కింద కట్టిర్రు. బండ్లను మోసి మోసి దాని నడుములు ఇరిగినాయి. అటు ఇటు ఓంగా రాంగా దెబ్బకు నడ్డి ఇరిచింది. బ్రిడ్జ్ అంతా పలుగుడు పట్టింది. ఎక్కడ చూసినా పర్రెలు వాసి సలాకులు తేలినాయి. అందుకే ఇంకా కూడా దాని మీదంగా పోతే ఆయనతో తప్పుకున్న కూలగల అని బ్రిడ్జి పక్కెమ్మటి పోతున్నాయి బండ్లు. ఇక ఆర్టీసీ బస్సులైతే మట్టి రోడ్ల నిగ్గగా ఎక్కిన ప్రయాణికులను దించేసి మళ్ళా బయటికి పోయినాక ఎక్కించుకుంటున్నాయి. ఇట్లా దినం ఇదే కథ అవుతుంది. గా మట్టి రోడ్డు కూడా ఉష్క కాంట్రాక్టర్లు అలా బండ్లు పోతానికి వేసుకున్న తొవ్వాట.
అగో గీ తొవ్వనే ఇప్పుడు అందరికీ అక్కెరికొస్తుంది. ఇంకో తొవ్వలేక అందరూ ఇక్కడి నుంచే పోతుర్రు. నెరి లారీలు ఓంగా కండ్లల్ల దుమ్ము గుమ్మరిచ్చినట్లే పడుతుంది. బైక్ల మీద పోయేటోళ్ళ మోకాలైతే పోడరేసినట్లే అవుతున్నాయి. కార్లలో పోయేటోళ్ళ బండ్లు మట్టిలో ముంచి తీసినట్లే అవుతున్నాయి. వెంకటాపురం కెంచి భద్రాచలం నడుమ దస్కిన గీ బ్రిడ్జి ఇంకా తత్మ ముప్పై ఐదు కిలోమీటర్లున్న ఆ తొవ్వ దాటాలంటే కమాస్కం రెండు గంటలు పడుతుంది. అట్లని ఇదేం పిల్లబాటేం కాదు, పెద్ద తొవ్వనే. అసొంటి తొవ్వను ఏ నాయకుడు పట్టించుకుంటలేడు. ఇదే తొవ్వల తొంభై మాటల తిరుగుతుర్రు గాని రోడ్డేద్దామన్న ఆలోచన ఒక్కరికన్నా వస్తలేదు. జర్ర మా గోస పట్టించుకోర్రి సార్లు అని ఒక తీరుగా అడుగుతుర్రు. మరిగ చూడాలే గీ తొవ్వను ఎప్పుడు బాగు చేస్తారో. ఈ నడుమ బళ్ళకు పొరగాండ్లే కాదు, ఎలకలు పందికొక్కులు గివే కాకుండా పాములు కూడా చదువుకుంటానికి వస్తున్నాయి. అట్లనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా పొల్లగాండ్లతో పాటు నేను కూడా చదువుకుంటా అని ఓ పాము బడికొచ్చింది. మరి గా బళ్ళకి వచ్చిన పాము ఏం చేస్తుందో మనం కూడా అరుసుకోవాలి కదా. చలో నడువురి. ఆ చూస్తురు కదా, గీ పామే బడికొచ్చింది. మరి చెట్లు పుట్టలలో ఉండి ఉండి బోరొచ్చిందో లేకుంటే బళ్ళ పొలగాండ్లతోని నేను కూడా చదువుకుంటా అని వద్దామని వచ్చిందో తెలియదు గాని, రోజు మీరే చదువుకుంటారా, నేను రావద్దా ఏంది అని పాల్వంచ మండలం కొమ్ముగూడెంలోన్న సర్కార్ బళ్ళకు వచ్చింది. ఇక పామును చూసిన పొలగాండ్లంతా అమ్మో పాము పాము అని అనుకుంటా ఊరుకుడు పెట్టిర్రు. ఇక గా పాము కూడా మీరెవరు బుగులు వడకుర్రి దోస్తులు, నేను కూడా మీతో చదువుకుంటానికే వచ్చినా, ఆ హాజరేసుకోర్రి సారు అన్నట్లు అటు ఇటు తిరిగేటాళ్లకు సార్లు ఇంకా పొలగాండ్లు అందరూ బుగులు పడ్డరు. ఇక పొలగాండ్లందరినీ ఒక్కతాన జమగొట్టిన సార్లు ఎంటనే పాములు పట్టే సంగయ్యకు ఫోన్ కొట్టిర్రు. మట్ల బందుకున్న సంగయ్య జప్పన రానే వచ్చిండు. ఆయన ఇకమత్తోని పామును మొత్తానికైతే పట్టేసి కొంచెమై అడవిలో ఇడిచిపెట్టిండు. పొలగాండ్లంతా పొద్దుగల నాష్ట తిని బయటకొస్తుంటే ఆడ గీ తాచుపాము కనబడ్డది. అది చూసిన పొల్లగాండ్లంతా పాము పాము అని కీకలు పెట్టంగానే సార్లు దబ్బిన్నే ఊరుకొచ్చిర్రు. పొల్లగాండ్లకు ఏం కాకుండా చూసిర్రు. మొత్తానికి సర్కార్ బళ్ళకు పాములొచ్చి సార్లు సోయలో ఉన్నారా లేరా అని చెకింగ్లు చేస్తున్నాయి పొర్రి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఒళ్ళొంచకుండా పైసలు కమాయించాలంటే ఒకటే తోవ, దొంగతనం. అయితే గా దొంగలకు పగలు రాత్రి అని సెంటిమెంట్ పట్టింపులేం ఉండవు. ఒకవేళ దొరికితేనే దొంగ, లేకుంటే దొర. అవి అట్లనే అనుకున్న కొందరు బద్మాషిగాళ్ళు ఎప్పుడు దొంగతనం చేయాలి అని ఇంటి మీద రెక్కి చేసి మరీ అటాక్ చేసిర్రు. చూడుర్రి ఏమైందో. ఈ దొంగలు మొదలారా ఏమో పేరుల్లా. వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కోనాపూర్ అనే ఊళ్ళే నాలుగిండ్లను లూటీ చేసిర్రు. పగటాల ఏం తెలియని ఎడ్డోళ్ళ లెక్క వస్తుర్రు, ఏ ఇంట్లో పడాలే అని రెక్కి చేసిపోతుర్రు. ఇక పొద్దుగుట్లే పడ్డంక ఊరి మీద పడుతుర్రు, అనుకున్న పని కానిస్తుర్రు. అట్లా యాలాల మండలం కూకాటు కంజాపూర్ అనే ఊర్ల పొండి అర్ధమరాత్రులొచ్చి దోసుకపోయిర్రు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లిలో అయితే ఏకంగా గుడికే సూటి పెట్టిర్రు. సేవాలాల్ మహారాజ్ గుళ్ళె మూడు తులాల బంగారం, తులంన్నర వెండి, ఒక తాల్వూరును అందుకపోయిర్రు. పొద్దుగాల అయ్యగారు వచ్చి చూసేటవరకు ఏయీ లేవు. ఎంటనే ఊరోళ్లకు ఇంకా పోలీసోళ్లకు మతలబందిచ్చిండు.
అటు ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్నంలో కిరాణా దుకాణంను ఊడ్చిపాడేసిండు దొంగోడు. మంగళవారం అర్ధమరాత్రి దుకాణం పైకప్పు రెక్కులను కత్తిరించి సీలింగ్ను పగలగొట్టి లోపలికి జొర్రిండు. దుకాణంలో ఉన్న యాభై వేల రూపాయల ఇలువగల వస్తువులు, ఇంకా పైసలు, సిగరెట్లను కూడా సర్దుకుపోయిండు. పొద్దుగాల దుకాణపాయనొచ్చి చూసేసరికి దుకాణం లూటిపోయింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదయ్యిండు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి దిక్కున్న బంగారు మైసమ్మ గుళ్ళ కూడా దొంగలు పడ్డారు. బీరువా పగలగొట్టి అందులోన్న పదిహేను తులాల వెండి, పావు తులం బంగారము, ముక్కు పుడకను లేపేసిర్రు. అయితే ఈ గుళ్ళవడ్డ దొంగలు జర్రంత హుషారు పిట్టలే ఉన్నారు. సీసీ కెమెరాలు వాడకుండా తీగలను కత్తిరించిర్రు. గిట్ల ఇండ్లు గుళ్ళు అనే తేడా ఏం లేదు, అన్నీ దోసుకపోతుర్రు. కాబట్టి జర్రంత పైలంగుండుర్రు మరి. ఆ రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయకు సుమా, గా కన్ఫ్యూజన్లా ఇగింత ఎక్కువ కొడతా అని గదేదో సినిమాలో హీరో సార్ డైలాగ్ ఉంది కదా. ఇప్పుడు గివార్త చూస్తే మీకు కూడా అదే ఆదికొస్తుంది. కానీ కాకపోతే సినిమాల హీరో ముచ్చట కాదు, అడవిలో తిరిగే హీరో ముచ్చట. అవు, పెద్ద పులులను రౌండప్ చేసిర్రు కొంతమంది. చూడుర్రి తర్వాత ఏమైందో.
అటు కొన్ని జీబులు ఇటు కొన్ని జీబులు, నడుమిట్ల పెద్ద పులి, దాని వెనక పులి పిల్లలు. తల్లి పులి ముంగటంగా నడుచుకుంటూ పోతుంటే పిల్ల పులులు వెనకంగా పడి వస్తున్నాయి చిన్నగా తవ్వ పట్టుకొని. జీబుల నిండా మంది ఉన్నారు. చుట్టూ కార్లతోని రౌండప్ చేసుడుతోని పిల్లల్ని ఎంబడేసుకుని ఎట్ట తప్పించుకోవాలా అన్నట్టే కంగారు పడుతున్నట్టున్నది పెద్ద పులి చూస్తుంటే. మహారాష్ట్రలో జంగల్ సఫారీకి పోయిన వాళ్లకు ఓ పెద్ద పులి దాని పిల్లలతోని పోత పోత తొవ్వెంటగానొచ్చిందట. ఊరికే దాన్ని చూసిన వాళ్ళు చూడక దాన్ని రౌండప్ చేసినట్టు ఆగం పట్టించారు. చుట్టుముట్టి ఫోటోలు వీడియోలు గుంజుకున్నారు. అటెంకగా వీడియోలను సోషల్ మీడియాలో పెట్టేటాళ్లకు మస్తు వైరల్ అవుతున్నాయి ఇప్పుడు. ఇక ఆడబడి ఈడబడిగా వీడియోలు అడవి ఆఫీసర్ల కంట్లో పడేటాళ్లకు చెల్ గల్ గంతాగం చేస్తుంటే అడవి అధికారులు ఏం చేస్తున్నట్టు అని అక్కడ నౌకర్లు చేసేటి కొంతమంది అధికారులను నౌకర్ల కెంచి తీసేసిరట పెద్ద ఆఫీసర్లు. అంతేకాదు అసలు అక్కడ ఏమైందో విచారణ చేయాలని మహారాష్ట్ర పెద్ద కోర్టోళ్ళు సుధా ఆర్డర్లు వేసిరట అడవి ఆఫీసర్లకు. అయినా దానెంబడి పిల్లలున్నాయి కాబట్టి బచాయించారు, కానీ లేకుంటే కాకా ఇక మీకు ఉండేదే పో పెద్ద పులితోని మోక అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు. అయినా గిదేం ఆగమే అన్నలు, పోయినోళ్ళు పోయిర్రు, పులి కనపడితే చూడాలే, ఫోటోలు వీడియోలు గుంజుకోవాలి, సంబరపడాలి, అంతేగాని గిట్ట ఆగం పట్టించుడేందే? మీరు చేసిన ఆగానికి ఆఫీసర్ల నౌకర్లు పోయి పాడైనాయి అనుకుంటా ఇంతమంది కామెంట్లు రాసుకొస్తున్నారు. అట్టనే ఉన్నది మరి ఇలా ఆగం చూస్తుంటే.